ఇగోండి గోమాత, ఇలాంటిది గోమాత ఇలాంటిదైనా కొనుక్కోండి, లేకపోతే వెండిదైనా కొనుక్కోండి. గోమాతను కొనుక్కొని శుక్రవారం ప్రతి శుక్రవారం ఇలాగ అమ్మవారి అలంకరించుకోవాలి గోమాతని. గోమాత దగ్గర బ్యాక్ సైడ్ అనమాట, వెనక స్థానంలో లక్ష్మీదేవి ఉంటుంది. అందువల్ల మనం పూజ చేసుకోవాలి. మన ఇంటికి గోమాత వచ్చినా ముందుగుంట ఇక్కడ బ్యాక్ సైడే దండం పెట్టుకోండి. అమ్మవారి ఆ గోమాతకి పాదాలకి కూడా బొట్టు పెట్టాలి. పాదాలకు కూడా మన ఇంట్లో సాక్షాత్ ఇంక గోమాతకే మనం పూజ చేస్తున్నట్టుగా తయారు చేసుకోవాలి గోమాతని. లాస్ట్లో నుదుటికి బొట్టు పెట్టాలి, ఫస్ట్ పెట్టకూడదు, లాస్ట్లోనే పెట్టాలి. పెట్టిన తర్వాత ఇక్కడ స్వస్తికి వేసుకోవాలండి. స్వస్తికు ఎవరు ఇష్టం వాళ్ళది, గంధం కానీ పసుపు కానీ. పసుపు ఏంటంటే కొంచెం బియ్యం పిండి పసుపు రెండు కలిపి బొట్టు పెట్టాలి గోమాతకి. అలాగే రెండు గజవాహనాలు కూడా కొనుక్కోండి, వెండివైనా సరే, ఇలాగ పెంగాళివైనా సరే, లేకపోతే వుడ్తో కానీ. నా దగ్గర చాలా సమ్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. బట్ ఇవేంటి అంటే నేను గుమ్మానికి పెట్టాలన్నమాట. ప్రతి శుక్రవారం గుమ్మం దగ్గర దీపం పెట్టి, దీపం పెట్టిన తర్వాత ఆ దీపానికి మధ్యలో అటు ఇటు అటు ఇటు ఇవి పెట్టండి, గజవాహనాలు పెట్టాలన్నమాట. ఇలా పెడితే మనకి లక్ష్మీదేవి గడప అనమాట. మెయిన్ గడప లక్ష్మీదేవి. ఎప్పుడైనా సరే గడప చూసే అమ్మవారు లోపలికి వస్తుంది. అందువలన మన గడప ఎలా ఉంది ఏంటి అవన్నీ మనం చూసుకోవాలి, నీట్గా చేసుకోవాలి. గడపని బాగా అలంకరించుకోవాలి. ఎంత బాగా అలంకరించుకుంటే గడపని లక్ష్మీదేవి అంత బాగా మన ఇంటికి వస్తుందన్నమాట. అందుకే చెప్తున్నాను, అందరూ లక్ష్మీ పూజ చేసుకోండి. వరలక్ష్మీదేవి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఏ నాకు తెలిసినవి నేను చెప్తున్నాను, అందువల్ల మీరు వింటారని అనుకుంటున్నాను. పెద్దవాళ్ళైతే అందరికీ నమస్కారాలు, చిన్నపిల్లలంటే నాకు చిన్నపిల్లలైతే నాకు నా ఆశీస్సులు, నా తోటి వాళ్ళైతే నా తోటి వాళ్ళైతే నేను నాకు ఎలా మంచి జరుగుతుందో అందరికీ అలా జరగాలని కోరుకుంటున్నాను. ఇంకేం లేదండి, ఇలాగ గజవాహనాలు కంపల్సరీ కొనుక్కోండి. ఉన్న వాళ్ళైతే ఇలా అలంకరించి పెట్టుకోండి, లేని వాళ్ళైతే మటు కంపల్సరీ పెట్టుకోండి. ఇలాగ గ్రాస్ది ఏమైనా కొనుక్కోండి, ఇలాంటి గ్రాస్ కొనుక్కొని ఇలాగ ప్రతి శుక్రవారం ఇలా పెట్టుకుని మొత్తం అమ్మవారి అష్టోత్తరం అష్టోత్తరం చదివి, ఎందుకంటే కరెక్ట్గా ప్రతి శుక్రవారం తిరుపతిలో గోమాత పూజ అవుతుంది.
అక్కడ ఏ టైంకి అవుతుందో సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తారు. ఆ టైంకే మనం చేసుకున్నాం అనుకోండి, లక్ష్మీ కటాక్షం బాగా కలుగుతుంది. లక్ష్మీ అంటే ఓన్లీ డబ్బు అని కాదండి, ప్రేమ, ఆప్యాయత, పిల్లలతోని అన్యోన్యత, పిల్లలతో బాగుండడం, భర్తతో అన్యోన్యంగా ఉండడం, ఇలాంటివన్నీ అన్నమాట. అంటే ఓన్లీ లక్ష్మీ అని అనుకోకండి. లక్ష్మి ఎక్కడ ఉంటుందంటే ప్రేమ, ఆప్యాయత, ఈ రెండు ఎక్కడ ఉంటాయో అక్కడ తిష్ట వేసుకుని కూర్చుంటుంది ఆవిడ. అందుకే ఒక సూత్రం ఉంది తెలుసా, ఒక అత్తగారి ఇంటికి వచ్చి, అత్తగారింటికి ఒక ఆవిడ వచ్చి ముగ్గురు వస్తారు అతిథుల కింద. ప్రేమ, ఆప్యాయత, లక్ష్మి, ధనలక్ష్మి ముగ్గురు వస్తారనమాట. వస్తే ఆ కోడలు కోడల్ని అడుగుతారు, మేము ఎవరెవరు రావాలి అనేసి. అప్పుడు ఆ కోడలు అడుగు అంటదనమాట, ముందండి మా అత్తగారిని అడిగేసి వస్తాను అంటది. అత్తగారిని వెళ్ళి అడిగి వస్తే అత్తగారు అంటది, బాగా ఆలోచించి ప్రేమను పిలువు అంటది. ప్రేమని పిలి అప్పుడు కోడలు వచ్చి ప్రేమ మీరు రండి అంటది. ప్రేమ ఇలా రాగానే వెనకాతల ఆప్యాయత, ధనం, ధనలక్ష్మి ఇద్దరు వచ్చేస్తారు. అదేంటి నేను ఒక్కళ్ళనే పిలిచాను కదా, మీ ఇద్దరు ఎందుకు వచ్చారు అంటది. నువ్వు ప్రేమను పిలిచావు, ప్రేమ ఎక్కడుంటే అక్కడ మేము ఉంటాము, అందుకు నువ్వు అదే ధనలక్ష్మిని అడిగితే ధనలక్ష్మి వస్తుంది, ఆప్యాయత అంటే ఆప్యాయత వస్తుంది. అంటే మనకి ప్రేమ ఉన్న చోటే అన్నీ ఉంటాయి అని చెప్పారనమాట లక్ష్మీదేవి. అందుకే తెల్లవారుజామునే లెగడం, ముందుగుంట భర్త కాళ్ళకి దండం పెట్టండి, భర్త కాళ్ళ తర్వాతే తర్వాత మాంగళ్యానికి దండం పెట్టుకోండి, రెండు చేతులు చూసుకోండి. తర్వాత వెంటనే స్నానానికి వెళ్ళండి. ఎప్పుడు కిచెన్లోకి అంటే వంటగదిలోకి వెళ్ళకండి. వంటగదిలోకి కానీ వెళ్ళామంటే అక్కడ జ్యేష్ఠాదేవి మనతో పాటు మన వెనకాతలు వచ్చేస్తుంది. అందువల్ల ఆవిడ శిష్ట వేసేస్తుంది. ఎప్పుడైనా లక్ష్మి కలకల్లాడుతూ ఉండాలంటే వంటగదిలోకి స్నానం చేసిన తర్వాత వెళ్ళాలి. పాసిముఖం అంటే జ్యేష్ఠాదేవి. అందువల్ల మేము చెప్పినవి కొంచెం మీరు పాటించండి. ఈ అమ్మవారి గౌరీమాతని రేపు మంగళగౌరీ వ్రతం, రేపు నేను మంగళగౌరీ వ్రతం చేసుకుంటాను. అది ఎలా చేయాలి ఏంటి అవి కూడా చెప్తాను. ఇది మట్టుకు కంపల్సరీ చేసుకుని ప్రతి శుక్రవారం ఇదే గుమ్మం అనుకోండి. ఇటు ఇటు పెట్టండి, ఈ పక్కన దీపాలు పెట్టండి, తాంబూలం మధ్యలో పెట్టండి. పెట్టి అంటే ఇలాంటి సెట్లు రెండు కొనుక్కోండి. ఒకటి గోమాత సెట్, ఇంకొకటి మన గుమ్మంకి. అంటే నా దగ్గర సమ్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయన్నాను కదా, నేను ఇవి బయటను పెడతాను, వెండివి పక్క పక్కన పెడతాను అనమాట. అందుకు మీకు చెప్తున్నాను, ఇలాంటివి కంపల్సరీ కొనుక్కోండి. మనకి ఇదేం బడ్జెట్ కాదు, ఇదేం పెద్ద బడ్జెట్ కాదు, తక్కువ బడ్జెటే. అందుకే చెప్తున్నాను, మేము వెండి కొనుక్కోండి అని చెప్పట్లేదు, మనకి ఏది ఉంటే అదే కొనుక్కోండి. ఈ సంవత్సరం ఇది ఇచ్చారంటే దేవుడు వచ్చే సంవత్సరానికి ఇంకోటి ఇస్తారు. అందువల్ల నేను చెప్పింది కొంచెం బాగా పాటిస్తారని అనుకుంటున్నాను. అంటే నాకు తెలిసింది నేను చెప్పాను. Thank you. ఇలాంటి వీడియోలు మరెన్నో మీకు కావాలనుకుంటే నాకు కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. చెప్పానా?